నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండల కేంద్రంలో అపర భద్రాద్రిగా పేరు పొందిన ఇల్లంతకుంట శ్రీ సీతారాముల బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 4 నుంచి ఏప్రిల్ 14 వరకు జరుగుతాయని మీడియా సమావేశంలో తెలిపిన ఈవో సుధాకర్, ఏప్రిల్ 6న మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ సీతారాముల కళ్యాణం, ఏప్రిల్ 7న పట్టాభిషేకం, 12న బండ్లు తిరుగుట, 13, 14న పెద్ద రథం, 15న శ్రీ పుష్పయాగం, 16న ఏకాంత సేవలు స్వామివారికి జరుపుతామని తెలిపారు. వచ్చే భక్తులకు నీటి సౌకర్యం, రవాణా, వైద్య సౌకర్యాలు ఉన్నాయని తెలిపారు.
భగవద్భక్తులకు నమస్కారం. శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం, ఇల్లందకుంట గ్రామం, కరీంనగర్ జిల్లాలో స్వయంగా వెలిసిన శ్రీరాముల వారి యొక్క బ్రహ్మోత్సవాలు 2025 సంవత్సరం ఏప్రిల్ 4 నుండి ఏప్రిల్ 16వ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలలో భాగంగా ఏప్రిల్ 6వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు శ్రీరామనవమి, శ్రీరాముని యొక్క కళ్యాణ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ కళ్యాణం రోజున భగవద్భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాతలు, అలాగే వివిధ సేవా సంస్థల వారి యొక్క ఆధ్వర్యంలో మజ్జిగ, త్రాగునీటి సదుపాయం కూడా కళ్యాణం రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. 7వ తేదీ నాడు శ్రీరాముల యొక్క పట్టాభిషేకం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు 13 రోజుల్లో జరిగే కార్యక్రమాలలో భాగంగా ఏప్రిల్ 12వ తేదీన చిన్న రథం గుడి చుట్టూ ప్రదర్శనగా నిర్వహించడం జరుగుతుంది. అదే రోజున ఈ సమీప ప్రాంతానికి చెందిన భక్తులందరూ తమ యొక్క వాహనాలను గుడి చుట్టూ తిప్పడం జరుగుతుంది. బండ్లు తిరగటం అనే కార్యక్రమం పేరుతో ఏప్రిల్ 13వ తేదీ రాత్రి 10 గంటల నుంచి ఏప్రిల్ 14వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు పెద్ద రథం పైన స్వామివారి భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఏప్రిల్ 14వ తేదీ సాయంత్రం 5 గంటలకు ఈ యొక్క స్వామివారి పెద్ద రథోత్సవం గుడి చుట్టూ అత్యంత వైభవంగా ఊరేగింపుగా నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ 16వ తేదీన ఏకాంత సేవతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. ఈ 13 రోజులు జరిగే ఉత్సవాల కోసం దేవాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. చలువ పందిర్లు ఏర్పాటు చేయడం, అలాగే భక్తులకు త్రాగునీటి సదుపాయం, క్యూ లైన్ల ఏర్పాటు, అలాగే కళ్యాణ వేదిక, ప్రధాన దేవాలయంకు రంగులు సున్నాలు వేయటం పూర్తయినది. అలాగే భగవద్భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలను వివిధ ప్రభుత్వ శాఖల యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాలలో భగవద్భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క అపర భద్రాద్రిగా పిలిచే శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో కళ్యాణం, అలాగే మిగిలిన అన్ని ఉత్సవాలను దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు కార్యనిర్వహణాధికారి కె సుధాకర్.